ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయ మిత్రులకు నా విన్నపం. ఇవాళ భారతదేశంలో ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళకి ఎక్కువగా ఉద్యోగ వేతనాలు వస్తున్నది 29 రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ ఇంక్రిమెంట్ ఇచ్చింది కేసీఆర్, 43%, 30% పిఆర్సీ వేసింది ఇచ్చింది కేసీఆర్, 55 సంవత్సరాల నుంచి 61 సంవత్సరాల వరకు పెంచింది కేసీఆర్. అనేక మార్పులు తీసుకొచ్చిండు. కొన్ని కొన్ని అనుమానాలతో ఇవాళ కేసీఆర్ గారి మీద కొంత కోపం ఉండొచ్చు, కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం చేసినంతగా ప్రభుత్వం ఈ యొక్క ఉద్యోగులకు మరెవరు చేయలే. కాబట్టి దయచేసి పునరాలోచించండి. ఖచ్చితంగా కేసీఆర్ గారి అభ్యర్థిగా ఇవాళ అద్భుతమైన వ్యక్తి రాకేష్ రెడ్డి గారు రంగంలో ఉన్నాడు. బాగా చదువుకున్నవాడు, బిట్స్ పిలానీలో gold medalist, Facebook, city bank లాంటి సంస్థలో పనిచేసిన వాడు, వాటిని వదిలి రాజకీయాలకు వచ్చిన వాడు. అతనికి వ్యతిరేకంగా ఒక బ్లాక్ మెయిలర్, ఒక చీటర్, ఒక క్రిమినల్, 56 కేసులతో 72, 73 రోజులు జైల్లో ఉన్న వ్యక్తిని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టింది. కాబట్టి దయచేసి పట్టభద్రుల యొక్క ఆకాంక్షలను, ఉద్యోగుల యొక్క ఆకాంక్షలను ఖచ్చితంగా డిమాండ్ చేసే వ్యక్తిగా రాకేష్ రెడ్డి ఉంటాడు. కాబట్టి రాకేష్ రెడ్డి గారికి ఓటు వేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.